ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మా ఊరిలో అయితే విలేజ్ గేమ్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు వెళ్ళిన రైటర్ అయితే మా ఊరు అతను, ఇంకా అపోజిషన్ టీం వాళ్ళు అయితే వేరే ఊరు. ఈరోజు కబడ్డీ పోటీలు ఎలా ఉన్నాయో మీ అందరికీ చూపిస్తాను. ఎందుకంటే మీరు అందరూ చూడండి ఎవరు విన్ అవుతారు అనేది. మా వాడైతే పాయింట్ తేవడానికి వెళ్ళాడు, పాయింట్ తెస్తాడో లేదని మేమైతే చాలా టెన్షన్ పడుతున్నాము. పాయింట్ అయితే తీసుకొస్తాడని అనుకుంటున్నాము. వీళ్ళేమో ఎత్తేస్తారేమో అని భయం వేస్తుంది. చూస్తే బక్క వాళ్ళే ఉన్నారు కానీ చాలా బలంగా ఉన్నారు. అందుకే ఏం చేయాలో ఎత్తేసారు, మొత్తానికైతే ఎత్తేసారు. మా వాడే అటే దొరికిపోయాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ బక్కోడు వచ్చాడు, దొరికేస్తాడా పడతాడా లేదా అసలు చూడాలి. ఇదైతే విలేజ్ గేమ్ అంటే తెలుసు మీకు, చిన్న నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా ఆడొచ్చు. ఈ మా సైడ్ వాళ్ళు గెలుస్తారు అనుకుంటున్నాను. ఏమో వీడికి అయితే పాయింట్ తీసుకెళ్ళలేదు, ఖాళీ బెడ్ మీద వెళ్ళిపోయాడు, బెడ్ లైన్ మీద వెళ్ళిపోయాడు. కోర్ట్ చేంజ్ చేశాడు. ఇంతలోనే మావాడు మళ్ళీ రైటర్కి వచ్చాడు, మళ్ళీ వచ్చాడు, కూతకైతే వచ్చేసాడు మావాడు. ఈసారి పాయింట్ ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనుకుంటున్నాను. కానీ ఈ పోటీ ఎలా అనిపిస్తుంది అంటే అసలు గెలుస్తాడా లేదా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత స్పీడ్గా ఆడుతున్నా కానీ ఒక పాయింట్ కూడా రాలేదు ఇప్పటి వరకు మాకైతే. మళ్ళీ పాయింట్ తీసుకోకుండానే వెళ్ళిపోయాడు మా వాడైతే. మళ్ళీ అపోజిషన్ టీం వాళ్ళు అయితే వచ్చేసారు. వచ్చేసి అయితే ఖచ్చితంగా పాయింట్ తీసుకెళ్తాం అనుకుంటున్నారు. మొత్తం మీద నాకైతే చాలా టెన్షన్గా ఉంది, ఎందుకంటే గెలుస్తామో గెలవమో అనిపిస్తుంది. మా వాళ్ళు పట్టేద్దాం అనుకుంటున్నారు, పట్టేయండి పట్టేయండి, పట్టేశారు పట్టేశారు. కానీ పోయింది లాస్ట్కి అయితే మా పాయింట్ అయిపోయింది, మా వాళ్ళ పాయింట్ అయిపోయింది. వాళ్ళకి 3 పాయింట్స్ వచ్చాయి, మా 0 పాయింట్ ఉంది. కైనా మా వాళ్ళకి గెలుస్తారు అనుకుంటున్నాను నేనైతే ఖచ్చితంగా. మా వాడు ఇప్పుడు మళ్ళీ రైటర్కి వచ్చాడు, కూతకొచ్చాడు, ఖచ్చితంగా పాయింట్ తీసుకెళ్తాడు అనుకుంటున్నాను. కానీ చూస్తేనేమో బక్క బక్కగా ఉన్నారు కానీ వీళ్ళైతే పట్టేసేలాగా ఉన్నారు. కానీ పడతారో లేదు, పట్టేశారు పట్టేశారు, మళ్ళీ పట్టేశారు. మళ్ళీ 4 పాయింట్స్ వచ్చాయి, 4 పాయింట్స్ వచ్చాయి వాళ్ళకి. ఇప్పటివరకు అయితే మా 0 పాయింట్ ఉంది. మా వాళ్ళు ఎప్పుడైనా ఖచ్చితంగా ఆడతారో లేదో అనిపిస్తుంది. వేసేసారు వేసేసారు, పట్టేశారు పట్టేశారు పట్టేశారు. ఒక పాయింట్ అయితే వచ్చేసింది, పట్టేశారు. మొత్తానికి అయితే పట్టేసి పాయింట్ అయితే సాధించారు. పట్టేసి మొత్తానికి అయితే పాయింట్ అయితే సాధించేశారు. మళ్ళీ వెళ్ళాడు, కూతకి వెళ్ళాడు. మా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈసారి అయితే పందెం పుంజుల్లాగా రెడీగా ఉన్నారు పట్టుకోవడానికి. పట్టేస్తారు అనుకుంటున్నాను ఖచ్చితంగా, వీనైతే పట్టేస్తారు అనుకుంటున్నాను నేనైతే. మా వాళ్ళు పట్టేస్తారు ఖచ్చితంగా అనుకుంటున్నాను, కానీ పాయింట్ తీసుకెళ్తాడని చెప్పేసి వాడు అంటున్నారు. కానీ మొత్తానికి అయితే పాయింట్ అయితే వెళ్ళిపోయింది, వాళ్ళకి వెళ్ళిపోయింది. మళ్ళీ మా రైటర్ అయితే వెళ్ళిపోయాడు, కూతకి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా పాయింట్ తెస్తాడు అనుకుంటున్నాను, ఖచ్చితంగా కొట్టుకోస్తాడు అనుకుంటున్నాను. కొట్టేశాడు, పాయింట్ కొట్టేశాడు, పాయింట్ తెచ్చేశాడు. మన పాయింట్ అయితే వచ్చేసింది, మనకు పాయింట్ వచ్చేసింది మా టీం వాళ్ళకి. అలాగే ఎంత ఉత్సాహంగా మా ఊరు గెలుస్తుందని అనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ వాళ్ళ సైడ్ నుంచి అయితే కూతకొచ్చాడు, అపోజిషన్ వాళ్ళు కూతకొచ్చాడు. ఈయన ఎత్తి పడదెంగంటారా ఎత్తి పడదెంగంటారా అని అంటున్నాను, కానీ ఎత్తేస్తారో లేదో తెలియదు. పడతారా అనుకుంటున్నాను ఖచ్చితంగా, వేసేస్తారు వేసేస్తారు అనుకుంటున్నాను. కానీ చూస్తున్నారు చూస్తున్నారు, మూమెంట్ కోసం చూస్తున్నారు, వేస్తారు. ఖచ్చితంగా ఈ పాయింట్ మాకే వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. వస్తుందో రాదో చూడాలి మరి. ఇప్పుడైతే ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నాను, కానీ పాయింట్ వెళ్ళిపోతుంది ఏమనిపిస్తుంది. మొత్తానికైతే పాయింట్ తీసుకెళ్తాడో ఏంటో, తీసుకెళ్ళిపోయాడు. షట్, మళ్ళీ పాయింట్ తీసుకెళ్ళిపోయాడు. అది అర్థం కావట్లేదు అసలు. టీం ఎలా అయిపోతుందన్న టెన్షన్ మొదలైంది నా అయితే. మాలో టీం లీడర్ అయితే మళ్ళీ కూతకెళ్ళాడు. ఇప్పుడు ఆట ఎలా సాగుతుందో చూడాలి. ఖచ్చితంగా పాయింట్ తెస్తాడు అనుకుంటున్నాను. వేసారు వేసే వేసి బక్కొన్నేసి వేసి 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 వేసేస్తాడు, ఖచ్చితంగా వేసేస్తాడు. వేస్తున్నాడు, వేసేసాడు, వేసేసాడు. పాయింట్ అయితే కొట్టేశాడు మా వాడైతే, పాయింట్ తీసుకొచ్చేసాడు. మొత్తానికైతే మంచి మంచి గేమ్ అయితే జరగబోతుంది. ఇంకా ముందు గెలుస్తామన్న ఆశలు కూడా నాలో కలుగుతున్నాయి. ఎందుకంటే అలా ఆడుతున్నారు. మా టీం వచ్చేసరికి లాస్ట్ మూమెంట్లో మంచిగా ఆడుతున్నారు. ఆట అయితే చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు. చూడొచ్చు మీరైతే. ఇప్పుడు దీన్ని పట్టేయాలనుకుంటున్నాము, పడతారో లేదో తెలియదు. మరి పట్టేస్తారా పట్టేస్తారా పట్టేరా చూడాలి. ఇప్పుడైతే పాయింట్ తీసుకెళ్తాడా మరి తీసుకెళ్ళడో చూడాలి. అపోజిషన్ టీం వాడు పాయింట్ తీసుకెళ్తాడో లేదో చూడాలి. మా వాళ్ళైతే ఖచ్చితంగా పట్టేస్తామన్న ఆట ఆసక్తితో చూస్తున్నారు. ఎంత ఆసక్తితో అంటే అందరూ చూసిన వాళ్ళు, గ్రౌండ్లో చూసిన వాళ్ళు అందరూ మా సైడ్ కేకలేసిన వాళ్ళంతా మా వాళ్ళు ఖచ్చితంగా పడతారు అనుకుంటున్నాను. కానీ పాయింట్ అయితే పోయింది. ఓ మావాడు మళ్ళీ ఆటగాడికి వెళ్ళాడు. మా ఆటగాడు అయితే వెళ్ళాడు. ఎలాగైనా ఒకటి ఒకటి రెండో పాయింట్లు తీసుకొస్తానని ఖచ్చితంగా రెండు తీసుకొస్తాడు అనుకుంటున్నాను. మావాడి పని తీసుకొచ్చాడు, తీసుకొచ్చాడు, తీసుకొచ్చేసాడు, తీసుకొచ్చేసాడు. 2 పాయింట్స్ వచ్చేసాయి. మొత్తానికైతే 2 పాయింట్స్ తీసుకొచ్చాడు. ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం నాకు కలిగింది. ఎందుకంటే స్టార్టింగ్ జరిగిన ఆటకి ఈ ఆటకి చాలా డిఫరెంట్ ఉంది. మళ్ళీ వాళ్ళకంటే 2 పాయింట్లు స్కోర్ ఎక్కువ వచ్చేసింది మాకైతే. వీడిని కూడా పట్టేయాలన్నంత ఆసక్తిగా ఆడుతున్నారు ఆట. పట్టేస్తారని అనుకుంటున్నాను నేనైతే, ఖచ్చితంగా పడతారు అనుకుంటున్నాను. పట్టేస్తారా పట్టేరా చూద్దాం. ఇప్పుడైతే ఏం చేస్తున్నారు? ఇటు అటు అటు ఇటు చూస్తున్నాడు పాయింట్ తీసుకెళ్ళాలని. కానీ మా వాళ్ళు అయితే వేసేద్దామని అనుకుంటున్నారు. వేసేస్తారో మరి పాయింట్ ఇచ్చేస్తారో అర్థం కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా చూడండి. ఓ పాయింట్, అయ్యో వాడు బెడ్ లైన్ మీద వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు మావాడి కూతుకు వెళ్తున్నాడు. కూతకైతే వెళ్ళాడు మావాడు. మళ్ళీ పాయింట్ తెస్తాడా మరి ఏం చేస్తాడో అర్థం కావట్లేదు. పాయింట్ తెస్తాడో తేడో అసలు చూడాలి. చూసే వాళ్ళకంత ఆట ఆసక్తిగా ఉంది. ఏం చేస్తాడో అసలు అర్థం కావట్లేదు. పాయింట్ తెస్తాడా, కూత మీద వచ్చేస్తాడా, మరి ఏంటి బెడ్ లైన్ దొక్కి ఇచ్చేస్తాడా? బోనస్ లైన్ అయితే లేదు. దీనికి వెయిట్ చేసేసారు. కానీ పాయింట్ తెచ్చేసాడు మావాడు. పాయింట్ అయితే తీసుకొచ్చేసాడు. పాయింట్ అయితే వచ్చేసింది మాకు. ఖచ్చితంగా నాకు గెలుస్తామన్న నమ్మకం అయితే కలుగుతుంది. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఆట పోటాపోటీగా నడుస్తున్న కబడ్డీ ఆటను చూడండి మీరు కూడా మీ ఊర్లో అలాగే చూడండి. మళ్ళీ మళ్ళీ చట్ మళ్ళీ ఒక పాయింట్ అయితే పోయింది. కానీ లాస్ట్ మూమెంట్లో అయితే గెలుస్తామన్న ఆసక్తి కలుగుతుంది. అలాగే మీ విలేజ్లో విలేజ్ గేమ్స్ ఎలా జరుగుతున్నాయో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ మా ఆటగాడు వెళ్ళాడు. ఆటగాడు ఒక ఆట ఆడిస్తున్నాడు అపోజిషన్ వాళ్ళనైతే. ఖచ్చితంగా పాయింట్ తెస్తాడు అనుకుంటున్నాను. మరి తెస్తాడో అటే పోతాడో తెలియదు. మరి ఇప్పుడు చూద్దాం మనమైతే. వేసేస్తారా వేసేస్తారా వేసేస్తాడు. ఒక పాయింట్ తెచ్చేసాడు. పాయింట్ అయితే తెచ్చాడు. చాలరా నాయన వచ్చేసి ఒక పాయింట్ అయితే తెచ్చేసాడు. మొత్తం మీద గెలుస్తామన్న నమ్మకం మాకు వచ్చింది. ఎందుకంటే పాయింట్స్ మాయే ఎక్కువ ఉన్నాయి కాబట్టి టైం కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 2 మినిట్స్ టైం ఉంది. 2 మినిట్స్లోనే చాలా ఎక్కువ స్కోర్ మాది ఉంది. అయితే ఇప్పుడైతే వీడు ఆటగాడు వెళ్ళాడు. కానీ అంటే కాళ్ళు లేవకున్నా కానీ కాలు పైకి లేపుతున్నాడు. పట్టే రైన్ ఒకసారి పట్టేస్తాడు, పట్టేసేయండి, పట్టేస్తారు. ఖచ్చితంగా వేసేసారు, వేసేసారు. మళ్ళీ పాయింట్ వచ్చేసింది మాకైతే. మా ఊరు సైడ్కు పాయింట్ అయితే వచ్చేసింది. ఇలాగైనా పాయింట్ పాయింట్కి నాకైతే ఉత్సాహం ఆగట్లేదు. ఎందుకంటే గెలుస్తామన్న నమ్మకం నాకుంది. ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం నాకైతే ఉంది. అలాగే మా ఆటగాడు వెళ్ళాడు. ఆట తీసుకొస్తాడా మరి పాయింట్ తీసుకొస్తాడో లేదో తెలియదు నాకు, అసలు అర్థం కావట్లేదు. లాస్ట్ మూమెంట్లోకి వచ్చేటప్పటికి ఒక పాయింట్ వచ్చినా చాలా అనిపిస్తుంది. కానీ పట్టేశారు, పట్టేశారు. ఓ షట్, పాయింట్ అయితే పోయింది. ఇప్పుడైతే మా పాయింట్ అయితే పోయింది. మా ఆటగాడు అటుకే చిక్కుకుపోయాడు. అడే పందిని పట్టేసినట్టు పట్టేశారు. అసలు ఏం అర్థం కావట్లేదు. ఎందుకు వెళ్తున్నాడు, ఎందుకు పాయింట్ తీసుకొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు అర్థం కావట్లేదు. మళ్ళీ అలా రొయ్యలాగా ఉన్నాడు, ఈ రొయ్యలాగా వచ్చాడు. ఈయన పడతారా మరి వదిలేస్తారా అర్థం కావట్లేదు. పట్టేనరా బాబు. లాస్ట్కి వచ్చేసరికి టెన్షన్ మొదలైపోతుంది. ఎందుకంటే గెలుస్తామన్న నమ్మకం కాస్త కోల్పోతామని అనిపిస్తుంది. మొత్తానికైతే పాయింట్ పోయింది. షట్, పాయింట్ అయితే పోయింది. షట్, మళ్ళీ మావాడు కూతకెళ్తున్నాడు. మళ్ళీ మావాడు కూతకి. ఎస్, కిక్ బాక్సింగ్ ఛాంపియన్ లాగా ఉన్నాడు చూస్తే. మరి పాయింట్ తెస్తాడో తెలియదు. మొత్తం ఆట మొత్తంలో అయితే ఒకసారి రన్నర్కి వెళ్ళాడు. ఓ షట్, మొత్తానికైతే ఎత్తి పడదెంగారు అపోజిషన్ వాళ్ళు, ఎత్తి కొట్టేశారు మా వాడిని అయితే. ఛ షట్, పాయింట్ అయితే పోయింది. కానీ లాస్ట్లో ఇంకా 1 మినిట్ కూడా లేదు టైం, కాబట్టి మాదే స్కోర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మేమే గెలుస్తామని అనుకుంటున్నాము. ఈ లాస్ట్ రైటర్ వెళ్ళేవాడు, అపోజిషన్ వాడు వెళ్ళేవాడు, లాస్ట్ పాయింట్. ఇందులోనే టైం స్పెండ్ చేయాలి. టైం వచ్చేసి చాలా తక్కువ ఉంది. ఖచ్చితంగా మేమే విన్ అవుతాం. ఎందుకైనా వీళ్ళు టైం పాస్ కానీ వదిలేస్తున్నారు మా వాళ్ళు. హార్డ్ గెలిచిన పాయింట్ తీసుకెళ్ళిన వాడిని గెలవలేరు, ఎందుకంటే మేమే గెలుస్తాం కాబట్టి ఖచ్చితంగా మేమే గెలుస్తాం. ఎందుకంటే పాయింట్స్ ఎక్కువ అయినా కానీ పట్టేశారు మా వాళ్ళు, పట్టి ఎత్తి పారదెంగారు లాస్ట్. ఖచ్చితంగా మేమే గెలుస్తాం. టీమ్ టైం అయితే ఓవర్ అయిపోయింది. లాస్ట్లో అయితే మేమే, మా టీమే గెలిచేసింది. మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. బాయ్.